హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో లావు karapusaని ఎలా చేయాలో చూద్దాం. మనం karapusaను అన్ని పిండిలతో చేసుకుంటాం కదా, ఈ విధంగా కూడా మనం karapusa అనేది చేసుకోవచ్చు. ఈ karapusa ఆయిల్లో వేసిన తర్వాత ఈ విధంగా ముక్కలు ముక్కలుగా తయారవుతాయి. మనం విరిచి ఒక బాక్స్లో పోసుకొని అవసరం లేదు. మనం ఇంట్లో పిండి ఏం లేనప్పుడు ఈ విధంగా కూడా మురుకులు అనేది చేసుకోవచ్చు. అప్పటికప్పుడుగా రెడీ అయిపోతాయి. ఇవి మంచి స్నాక్గా కూడా ఉపయోగపడతాయి. ఇప్పుడు వీటిని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక వాటర్ గ్లాస్తో సగం పప్పు శనగపప్పును తీసుకోవాలి. తీసుకొని వీటిని రెండు సార్లు కడిగి ఇందులో వాటర్ పోసి నైట్ అంతా నానబెట్టుకోవాలి. మరుసటి రోజు ఉదయం ఇందులో ఉన్న వాటర్ని తీసేసి మళ్ళీ ఒక నాలుగైదు సార్లు వాటర్ పోసి కడిగి పప్పుని కుక్కర్లో వేసుకోవాలి. మీరు పప్పుని నైట్ నానబెట్టుకోకుండా కూడా ఒక రెండు మూడు గంటలు నానబెట్టుకొని కుక్కర్ విజిల్స్ ఎక్కువ వచ్చే వరకు ఉడికించుకోవచ్చు. ఇప్పుడు ఇందులో రెండు గ్లాసుల వాటర్ని యాడ్ చేయాలి. ఇప్పుడు ఇందులో పది పన్నెండు వెల్లుల్లిపాయలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ పసుపు, ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ని వేసి మూత పెట్టి దీన్ని ఉడికించుకోవాలి. స్టవ్ని స్లిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకొని ఒక నాలుగు నుంచి ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. పప్పు ఉడికిపోయిందో లేదో చూసుకోవాలి. ఒకసారి కలుపుకొని చూస్తే నాకు పప్పు కూడా ఉడికిపోయింది. ఈ విధంగా మెత్తగా ఉడికించుకోవాలి. మీకు పప్పులో వాటర్ కనుక ఎక్కువ ఉంటే మీరు స్టవ్ వెలిగించుకొని ఈ వాటర్ అనేది ఇంకిపోయే వరకు దీన్ని ఉడికించుకోవాలి. ఇలా ఒక ఐదు పది నిమిషాలు స్టవ్ని హైలో పెట్టుకుంటే ఇందులో వాటర్ అనేది ఇంకిపోతాయి. ఇప్పుడు ఈ పప్పుని మనం మిక్సీ జార్లో వేయాలి. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ విధంగా ఉంటుంది. మనం మిక్సీ పట్టుకున్న పిండిని మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. మీకు అప్పటికప్పుడు ఈజీగా చేసుకునే స్నాక్ ఐటెం. పప్పునంతటిని బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులో పిండిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక వాటర్ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో ఒక రెండు గ్లాసుల పిండిని యాడ్ చేయాలి. మీకు పప్పు కనుక లిక్విడ్గా ఉంటే పిండి అనేది ఎక్కువగా పడుతుంది. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ పచ్చి ధనియాల పొడి, హాఫ్ స్పూన్ కారం, రుచికి సరిపడినంత సాల్ట్ వేసి ఒకసారి కలుపుకోవాలి.
పప్పు చిక్కగా ఉంటే మనకు బియ్యం పిండి అనేది తక్కువ పట్టి మురుకులు అనేది రుచికరంగా ఉంటాయి. పిండి కలిపిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. మీకు పిండి గట్టిగా అనిపిస్తే ఇందులో వాటర్ కానీ మనం కుక్కర్లో ఉన్న మిక్సీ జార్లో ఉన్న వాటర్ పోసుకొని కొన్ని కొన్ని పోసుకుంటూ కలుపుకోవాలి. అయితే పిండిని మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలి. పిండి కలుపుకున్న తర్వాత ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకొని మనం మురుకుల గుట్టంలో ఉండేటట్లుగా ఇట్లా పొడవుగా చేసి పెట్టుకోవాలి. పిండిని అంతటిని ఒకసారి చేసి పెట్టుకుంటే మనం స్టవ్ మీద కడాయిని పెట్టుకొని వెంట వెంటనే అందులో పిండిని అనేది పెట్టి చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఈ విధంగా పిండిని అంతటిని చేసి పెట్టుకోవాలి. మురుకుల గుట్టంలో సన్న బిల్ల కాకుండా మీడియం సైజు హోల్స్ ఉంటుంది కదా, ఆ బిల్లను పెట్టి క్లోజ్ చేసుకోండి. ఇప్పుడు దీనికి ఆయిల్ రాసి మనం ఇందులో పెట్టాలి. మీకు శనగపిండితో సన్నపు మురుకులు అయితే అంతా చేసేటప్పుడు సరిగా రావు. ఇలా లావు మురుకులు అయితే ఈజీగా వస్తాయి. ఇలా పెట్టుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు క్లోజ్ చేయాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసి ఇప్పుడు మురుకుల గొట్టంతో మనం ప్రెస్ చేయాలి. అయితే పిండితో చేస్తే మనం మురుకులు తీగలాగా వస్తాయి కదా, మనం పప్పు ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు ఆయిల్లో ప్రెస్ చేసిన తర్వాత ఇవి అన్నీ విడిపోతాయి. వీటిని అటు ఇటు కదుపుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసుకోవాలి. మురుకులాగా షేప్ అనేది రాదు. ఈ విధంగా ముక్కలు ముక్కలుగా మనకు వస్తాయి. కానీ వీటి రుచి మాత్రం చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. ఈ విధంగా మిగతా పిండిని కూడా చేసుకోవాలి. కొంచెం మీకు ఆయిల్ పట్టినట్లు అనిపిస్తుంది. మీరు ఒక టిష్యూ పేపర్ పైన వీటిని వేసుకుంటే ఆయిల్ అనేది పీల్చుకుంటుంది. ఇలా అన్నింటినీ చేసుకొని తీసుకోవాలి. పిండిని కలుపుకునేటప్పుడు మెత్తగా కలుపుకోకండి, తీగ అనేది సరిగా రావు, ఇంకా చిన్న చిన్న ముక్కలు అయిపోతాయి. వీటిని కాల్చుకునేటప్పుడు స్టవ్ని మీడియం టు హైలో పెట్టుకొని కాల్చుకోండి. తక్కువ పెట్టుకొని కాల్చుకుంటే ఆయిల్ అనేది ఎక్కువ పీల్చుకుంటుంది. ఇవి మనం నూనెలోనే ఇవి విరిగిపోతాయి కాబట్టి నోట్లో వేస్తే కరిగిపోతాయి, అంత రుచికరంగా ఉంటాయి. మీరు బాక్స్లో పోసి నిల్వ ఉంచుకోవాలనుకుంటే కింద టిష్యూ పేపర్లను వేసుకొని వీటిని పోసుకొని ఉంచుకోవచ్చు. ఇవి ఒక నెల రెండు నెలల పాటు కూడా నిల్వ ఉంటాయి. చూసారు కదా, ఎంతో క్రిస్పీగా ఉండే మురుకుల్ని ఈ విధంగా కూడా ట్రై చేయొచ్చు.
మీరు కూడా ఈ karapusaని తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.